భాజపా నేత ఈటల రాజేందర్ కామెంట్స్. యువత మొత్తం మోదీ పాలన పట్ల ఆకర్షితులు అయ్యారు. పట్టభద్రులు కూడా మోదీ వైపే చూస్తున్నారు. నల్గొండ, ఖమ్మంలో కూడా భాజపా హవా సాగుతోంది. కాంగ్రెస్ ప్రభుత్వంపై అతి తక్కువ సమయంలోనే వ్యతిరేకత వచ్చింది. సాధ్యం కాని హామీలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పాలనలో రాష్ట్రంలో కరువు ఛాయలు అలుముకున్నాయి. కాంగ్రెస్ పాలనలో దందాలు, దౌర్జన్యాలు మినహా మరొకటి లేదు. నల్గొండ ఎంపీ స్థానం అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నాం. పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రేమేందర్ ని అత్యధిక మెజారిటీతో గెలిపించాలి.
వరంగల్ పట్టభద్రుల ఉప ఎన్నిక సందర్భంగా ప్రేమేందర్ రెడ్డి గారు గతంలో కూడా పోటీ చేశారు. ఈసారి మళ్ళీ పార్టీ వారికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడే నల్గొండ కోర్టులో ఒక పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి న్యాయవాదులు కూడా వారు మీటింగ్ హాజరు కావడం జరిగింది. వారు అక్కడ ఆశ్వాసన జరిగింది. ముఖ్యంగా ఎందుకంటే ప్రేమేందర్ రెడ్డి గారు కూడా వారు న్యాయవాదులు, కానీ వారి యొక్క జీవితాన్ని మొత్తం కూడా పార్టీకు అంకితము, సమాజానికి అంకితం చేసిన వ్యక్తి. కాబట్టి పార్టీ నిబద్ధత ఉన్నటువంటి ఒక వ్యక్తి, సిద్ధాంతం మీద నమ్ముకున్న వ్యక్తి, ఒక న్యాయవాది, ఆయనకి టికెట్ ఇవ్వడంతో భారతీయ జనతా పార్టీ ఈరోజు వరంగల్ విద్యావంతుడిని, రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, ప్రజల ఒక సమస్యలు తెలిసిన వ్యక్తి, గ్రాడ్యుయేట్స్ ఎక్కడైతే పనిచేస్తారో అది ఆఫీసులు కానివ్వండి, న్యాయవాదులు కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, ఏ రంగంలో అయినా ఇంజనీర్స్ కానివ్వండి, అన్నింటిలో ఆయనకు ఉన్నటువంటి అనుభవంతో న్యాయం చేస్తారని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఈ యొక్క ఎలక్షన్స్ ఇన్ఛార్జ్గా నేను, అదేవిధంగా నల్గొండ జిల్లాకు ఏవిఎన్ రెడ్డి గారు ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్సీ, అదేవిధంగా వెంకటేష్ నేత గారు వారు పెద్దపల్లి ఎంపీ, వారు ఇంకా చాలా పనులు ఇంకా ఉన్నది వారికి, వారు ఈ నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్. ఈ ఎలక్షన్స్ మొత్తం నేను ఇన్ఛార్జ్ ఉంటే వారు ఈ ఇద్దరు కూడా ఈ నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్. నేను మరొకసారి పట్టభద్రులను ఒకటే కోరుతా ఉన్నాను, ఒక అవకాశం బీజేపీకి ఇచ్చి మన ప్రజల ఒక సమస్యని ప్రజల గొంతుగా మారేటటువంటి ఒక మన కాంగ్రెస్ రెండు కూడా ఆల్మోస్ట్ కలిసిపోయినాయి, మన అందరూ తెలుసు. కాబట్టి ప్రజలకు అసలైనటువంటి ఒక ప్రతిపక్షము, ప్రజా సమస్య మీద మాట్లాడేటువంటి అసలైన పార్టీ ఏది ఉందో అది భారతీయ జనతా పార్టీ. కాబట్టి ప్రేమేందర్ రెడ్డి గారికి ఇక్కడ పట్టభద్రులందరూ కూడా
పార్టీ నాయకులు, జాతీయ కార్యవర్గ సభ్యులు, రాబోయే పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికకు ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న మాజీ ఎమ్మెల్సీ శ్రీ రామచంద్రరావు గారు, పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు, బీజేపీ నాయకులు, ఈ నల్గొండ జిల్లా ఎమ్మెల్సీ ఎన్నిక ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న శ్రీ వెంకటేశ్వర గారు, మొన్ననే జిల్లా అధ్యక్షులు, వేదిక పైన ఉన్న యొక్క పెద్దలు, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఒక అవకాశం నాకు ఇవ్వాలని చెప్పి మేధావులను, విద్యావంతులను, పట్టభద్రులను, నిరుద్యోగులను, ఉపాధ్యాయులను, రిటైర్డ్ ఎంప్లాయీస్ను, ప్రైవేటు యొక్క టీచర్స్ను అందరికీ నేను సవినయంగా మనవి చేస్తున్నాను. మీకు ఒక సేవ చేసే అవకాశం కల్పించండి. ఈ ఎన్నిక ఉప ఎన్నిక, ఈ ఎన్నిక గెలిచినా ఓడిపోయినా కాంగ్రెస్ పార్టీకి వచ్చే నష్టం ఏమీ లేదు, కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే యొక్క ఇబ్బంది ఏమీ లేదు. అందుకోసమే దేశమంతా నరేంద్ర మోడీ గారు వెంట నడుస్తున్నారు. తెలంగాణలో మేధావులు సైతం నరేంద్ర మోడీ గారికి మద్దతు ఇస్తున్నారనే సంకేతం ఇవ్వడానికి ఈ ప్రాంత విద్యావంతుల యొక్క సమస్యల కోసం పోరాటం చేయడానికి ఒక ప్రశ్నించే గొంతుగా నాకు అవకాశం కల్పించవలసిందిగా నేను కోరుతున్నాను. నా కమిట్మెంటు, నేను ఒక పట్టుదలతో, ఒక సిద్ధాంతపరంగా అనేక సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో విద్యార్థి దశ నుంచి కూడా గ్రామ గ్రామం తిరిగిన అనుభవం ఉంది నాకు, నల్గొండలో కానీ, వరంగల్లో కానీ, ఖమ్మంలో కానీ. కాబట్టి దయచేసి ఈ ప్రాంత సమస్యల ఒక అవకాశం నాకు ఇవ్వాలని చెప్పి మేధావులను, విద్యావంతులను, పట్టభద్రులను, నిరుద్యోగులను, ఉపాధ్యాయులను, రిటైర్డ్ ఎంప్లాయీస్ను, ప్రైవేటు యొక్క టీచర్స్ను అందరికీ నేను సవినయంగా మనవి చేస్తున్నాను. మీకు ఒక సేవ చేసే అవకాశం కల్పించండి. ఈ ఎన్నిక ఉప ఎన్నిక, ఈ ఎన్నిక గెలిచినా ఓడిపోయినా కాంగ్రెస్ పార్టీకి వచ్చే నష్టం ఏమీ లేదు, కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే యొక్క ఇబ్బంది ఏమీ లేదు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ అది రోజు రోజుకు గెలిచిన వాళ్ళే ఆ పార్టీలు ఉంటలేరు, కాబట్టి ఇంకో సీటు ఆ పార్టీకి అవసరం లేదని ప్రజలు భావిస్తున్నారు. అందుకోసమే దేశమంతా నరేంద్ర మోడీ గారు వెంట నడుస్తున్నారు. తెలంగాణలో మేధావులు సైతం నరేంద్ర మోడీ గారికి మద్దతు ఇస్తున్నారనే సంకేతం ఇవ్వడానికి ఈ ప్రాంత విద్యావంతుల యొక్క సమస్యల కోసం పోరాటం చేయడానికి ఒక ప్రశ్నించే గొంతుగా నాకు అవకాశం కల్పించవలసిందిగా నేను కోరుతున్నాను. నేను ఒక పట్టుదలతో, ఒక సిద్ధాంతపరంగా అనేక సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో విద్యార్థి దశ నుంచి కూడా గ్రామ గ్రామం తిరిగిన అనుభవం ఉంది నాకు, నల్గొండలో కానీ, వరంగల్లో కానీ, ఖమ్మంలో కానీ. కాబట్టి దయచేసి ఈ ప్రాంత సమస్యల గురించి, ఈ ప్రాంత వ్యక్తుల గురించి పూర్తి అవగాహన ఉంది. నాకు అవకాశం ఇస్తే నేను అన్ని విధాలా కూడా అండగా ఉంటానని, నేను మీకోసం పోరాటం చేస్తానని సవినయంగా మనవి చేస్తూ, ఈ యొక్క 27వ తేదీన జరిగే పోలింగ్లో బ్యాలెట్ పేపర్లో మొట్టమొదటి పేరే నా పేరు ఉంది కాబట్టి ఆ యొక్క పేరు పక్కన 1 అని వేసి మొదటి ప్రిఫరెన్స్ ఇవ్వవలసిందిగా నేను పట్టభద్రులందరికీ కూడా సవినయంగా మనవి చేస్తాను. ధన్యవాదాలు.
గౌరవనీయులు ప్రేమేందర్ రెడ్డి గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి సీనియర్ నాయకులు, గురువర్యులు, ప్రముఖ న్యాయవాది గౌరవనీయులు రామచంద్రరావు గారికి, జిల్లా అధ్యక్షులకు, అదేవిధంగా నాతో పాటు పాల్పంచుకుంటున్నటువంటి సోదరుడు మొన్ననే నల్గొండ నుండి పోటీ చేసినటువంటి గౌరవనీయులు సైదిరెడ్డి గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి గౌరవ ఇతర బీజేపీ భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులకు, ప్రత్యేకించి మీడియా మిత్రులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. దయచేసి ఈ శాసన మండలి ఉప ఎన్నిక సందర్భంగా ఈ మూడు జిల్లాల్లో ఉన్నటువంటి మేధావులను ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల శాసన మండలి ఉప ఎన్నిక సందర్భంగా నల్గొండ కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశంలో నాతో పాల్పంచుకుంటున్నటువంటి గౌరవనీయులు సీనియర్ నాయకులు, ఈరోజు తెలంగాణ రాష్ట్రం గర్వించదగ్గ బడుగు బలహీన వర్గాల బిడ్డ, భారతీయ జనతా పార్టీలో దినదినం పార్టీ యొక్క ఆశీస్సులతో పార్టీ ప్రభంజనం సృష్టిస్తున్నటువంటి సందర్భంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ఈటల రాజేందర్ గారికి, అదేవిధంగా ఈరోజు ఈ పట్టభద్రులకు జరుగుతున్నటువంటి ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఎంపిక చేసి బలపరుస్తున్నటువంటి గౌరవనీయులు గత 20-30 సంవత్సరాలు భారతీయ జనతా పార్టీలో పార్టీ కోసం అహర్నిశలు శ్రమిస్తూ పార్టీని బలోపేతం చేయడంలో కృషి చేస్తూ ఒక కమిట్మెంట్ తోటి ప్రజా సమస్యలపై గలం విప్పి నిరుద్యోగుల తరఫున, ఉద్యోగుల తరఫున పోరాటం చేస్తున్న
పట్టభద్రుల వర్గానికి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి జిల్లా కోదండరెడ్డి గారు, అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి శాసనసభ్యులు రామరాజు యాదవ్ గారు, ప్రజలందరికీ, వేదిక మీద ప్రజలకు, నల్లగొండ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం. ఇంతకుముందు మా రామచంద్రరావు గారు చెప్పినట్టుగా
కొంచెం గట్టిగా మాట్లాడండి సార్.
దుద్దిళ్ళ ప్రేమేందర్ రెడ్డి గారు
పెంచుడు
అది చెప్పాలి వద్దురా.
గుర్తించలే విద్యార్థుల సమస్యల కోసం
స్లో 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 పెంచుతాడు.
మీరు
లేదా?
పోరాడినటువంటి నాయకుడు.
చెప్పడం చెప్తాను అంటున్నారా?
ఆనాటి నుంచి ఈనాటి వరకు నమ్మిన సిద్ధాంతం కోసం, నమ్ముకున్న జెండా కోసం, నమ్ముకున్న ప్రజల కోసం నిరంతరంగా పార్టీలో కావచ్చు, ప్రజలకు నాయకత్వం వహించే విషయంలో కావచ్చు, దాదాపు నాకు తెలిసి 40 ఏళ్ళు గడిచిపోవచ్చు ఉద్యమం.
చెప్తాను పిల్లలు పెడతారే అంటే.
భారతీయ జనతా పార్టీ కేవలం నార్త్కే పరిమితం అని చెప్పి మాట్లాడే వాళ్ళు కూడా అసేతు హిమచలం అన్నట్టుగా కశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు ఏ రాష్ట్రానికి పోయినా ఏ ప్రాంతానికి పోయినా ఒకటే నినాదం, మోడీ గారిని బలోపేతం చేయడం. మొన్న మీరు చూసిన పార్లమెంట్ ఎన్నికల్లో మేము ఊహించలేకపోయినాం, మాకు అర్థమైంది కొంచెం, కానీ మేము ఊహించలేకపోయాం. నల్లగొండ లాంటి పార్లమెంటు పరిధిలో కూడా ఇవాళ బ్రహ్మాండం నువ్వా నేనా అన్నట్టుగా పోటీ చేయగలిగినటువంటి స్థాయి వచ్చింది. ఖమ్మంలో ఉన్న మా అభ్యర్థి కూడా మీరు ఊహించలేకపోతున్నారు, మీరు తక్కువ అంచనా వేస్తున్నారు, అండర్ కరెంట్ ఉంది, మొత్తం మహిళలంతా మాకే ఓటేసి చెప్పి మా వినోదరావు గారు ఇంతకుముందు మాట్లాడారు. 17టికి 17 నియోజకవర్గాలు ఇవాళ భారతీయ జనతా పార్టీకి మోడీ గారిని గెలిపించుకోవాలి అనేటువంటి సంకల్పంతో నువ్వా నేనా ఉంటుందా, ఇంకెక్కడ ఉంటుంది?
గెలుస్తుంది.
ఎన్ని సీట్లు తెలుసా సార్?
మేము మా అండర్ కరెంట్ ఇట్లా కనబడి చూస్తూ ఉంటే 12 సీట్లు వస్తాయి.
టీఆర్ఎస్ ఓటు మొత్తం బీజేపీకి పడింది.
ప్రజలు ఇప్పుడు ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ప్రజలు ఎప్పుడు ఒకవైపే ఉండరు. ఇది కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకు, ఇది బీజేపీ పార్టీ ఓటు బ్యాంకు, ఇది బీఆర్ఎస్ ఉండదు. అట్లా ఒక 10% మీరు ఎప్పుడైనా బాగా గుర్తుపెట్టుకోండి, నా మాట మీరు బాగా ఆలోచించండి. పార్టీల పరంగా ఏ పార్టీకైనా 1%, 2%, 3%, 5% కమిట్మెంట్తో ఉంటుంది కదా వాళ్ళ కార్యకర్తలుగా నాయకులు ఉంటారు వాళ్ళ కుటుంబాలు. కానీ 70, 75, 80% మంది ప్రజాని ప్రజెంట్ డైనమిక్గా ఉంటుంది. పరిస్థితిని బట్టి అవసరాన్ని బట్టి మారుతూ ఉంటుంది. కానీ ఇదంతా ఇది బీఆర్ఎస్ ఓటు బ్యాంకు, ఇదంతా ఎవరు ఓటు బ్యాంకు లేదు, ఎవరి జాగీర్ కాదు, ఇది ప్రజల జాగీర్, వాళ్ళ హక్కు, వాళ్ళు స్వేచ్ఛగా నిర్ణయించుకొని ఓటేసేటువంటి పద్ధతి గుర్తుపెట్టుకోండి.
అందుకని వాళ్ళ ఓటు ఇలా బీఆర్ఎస్ గుర్తుపట్టుకోవడం అయింది. ఎవరు గుర్తు ఇవాళ మొన్నదాకా బీఆర్ఎస్ ఉండే, ఇవాళ బీజేపీది. మేము మంచిగా పనిచేస్తే ఇప్పుడు ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎదురుండే దేశంలో. భారతీయ జనతా పార్టీ 2 సీట్లున్న పార్టీ 303 సీట్లతో ఒక అజేయమైనటువంటి శక్తిగా ఎదురుందని ఎవరైనా భావించిందా? ఇవాళ అదే నరేంద్ర మోడీ గారు ఆఫ్టర్ 10 years 370 సీట్లు అని చెప్పి మేము నినాదం ఇస్తలేము. యావత్ దేశ ప్రజానికం అంతా కూడా అబ్కీ బార్ మోదీ 400 పార్, ఫిరేక్ బార్ మోదీ సర్కార్. ఈ నినాదాలు పార్టీ ఇచ్చిన నినాదాలు కాదు, మేము చెప్తున్నాయి కాదు. కాబట్టి ఎవ్వరి ఓటు బ్యాంక్ లేదు, ప్రజలు డైనమిక్గా ఉంటారు. ప్రజలు ఇవాళ ఇప్పుడున్న పరిస్థితిలో దేశ రక్షణ, దేశ పురోగమనం, దేశంలో ప్రజల భద్రత ఇవన్నీ రావాలంటే మోడీ గారే మళ్ళీ ప్రధానమంత్రి కావాలి.